మళ్ళీ వర్షం మొదలైంది. ఈ వర్షంలో నా ప్రయాణం ఇప్పుడైతే ఇంటికి నుంచి బయలుదేరుతున్నా. ఈ వర్షానికి ఎట్లుంటుందో అక్కడికి అయినాక చూద్దాం. మొత్తం ఎటు చూసినా నీళ్ళతో బురద గుంటలతో నిండిపోయింది. ఎటు చూసినా వరదమయం, ఎటు చూసినా మొత్తం ఎటు చూసినా వరదలే ఉన్నాయి. ఈ వర్షం ఎప్పుడు అవుతుందో. వర్షానికి తడుచుకుంటున్నా అయితే ఇక్కడ దాకా వచ్చిన, ఇంకా ముందుకు వెళ్తాం, ఎట్లుంటుందో చూద్దాం. వాగు దగ్గరికి వచ్చేసినాం. ఈ వాగు దాటాలి. ఈ వాగు దాటితేనే ఇక్కడ పోవచ్చు. ఎట్లయిందో చూడరు వర్షానికి. మొత్తానికి అయితే పటేల్ వచ్చిండు. పటేల్ వచ్చి ఇప్పుడైతే కేజీలు అయితే కొడుతుండు, చూద్దాం. నిన్న వర్షం కొట్టంగానైతే మొత్తం అయితే వడ్లు అయితే ఎక్కినాయి. ఇట్లా వర్షానికి అయితే నారు ఇట్లా అయిపోయింది. ఫస్ట్ నుంచి ఇది పోసినప్పటి నుంచి వెళ్ళి వర్షం ఉంది, అందుకోసం ఇట్లా అయిపోయింది. సరిపోతుందో సరిపోదని మళ్ళీ కన్నారు పోసినాం. మళ్ళీ ఇది పోసినప్పటి నుంచి వెళ్ళి మళ్ళీ వర్షం ఇస్తుంది అట్లా అయిపోయింది. మొత్తానికి నాటేస్తే వెళ్తుంది. ఇది సరిపోతుందో సరిపోదో మొత్తానికి అయితే చూడాలి ఇక మరి. ఇప్పుడైతే ఒక కేజీలు అయితే దొక్కిచ్చినాం.